Hi guys, welcome to daily family routine. ఈరోజు మన డిష్ వచ్చేసి caramel bread pudding అండి. దానికోసం మనం ఒక బాండీ పెట్టుకొని అందులో ఒక కప్ ఆఫ్ షుగర్ వేసుకోవాలండి. షుగర్ వేసుకొని దాంట్లో ఏమీ వాటర్ యాడ్ చేయకుండా దాన్ని కరిగించుకోవాలి, క్యారమెల్ రెడీ చేసుకోవాలి. అది కొంచెం మెల్ట్ అవ్వడం స్టార్ట్ అవ్వగానే మనం స్టిర్ చేసుకుంటూ ఉండాలండి, లేకపోతే షుగర్ అనేది బర్న్ట్ అయిపోతుంది. సో కంటిన్యూస్గా స్టిర్ చేసుకొని మొత్తం కరిగిపోయిన తర్వాత క్యారమెల్ రెడీ అవుతుందండి. ఒక బ్రౌన్ కన్సిస్టెన్సీ వస్తుంది. అలా వచ్చిన తర్వాత ముందుగానే మనం ఒక బ మన బౌల్స్ని ఆయిల్తో కానీ బటర్తో కానీ గ్రీస్ చేసి పెట్టుకోవాలి. గ్రీస్ చేసుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న క్యారమెల్ని అందులో వేసి స్ప్రెడ్ చేసుకోవాలి. ఎందుకంటే అది వన్ టు టూ మినిట్స్ లోపు సాలిడ్గా అయిపోతుంది కాబట్టి వెంటనే వేసుకొని పెట్టుకోవాలి. అలా అన్ని బౌల్స్కి మనం స్ప్రెడ్ చేసుకోవాలి. క్యారమెల్ని వేసుకొని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ఫోర్ బ్రెడ్స్ బ్రెడ్ స్లైసెస్ తీసుకోవాలండి. బ్రెడ్ స్లైసెస్ తీసుకొని వాటిని చాప్ చేసుకోవాలి. ఒక త్రీ టు ఫోర్ స్లైసెస్గా మనం కట్ చేసుకొని పెట్టుకోవాలండి. అలా కట్ చేసుకున్న వాటినన్నిటిని మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత మనం అందులో ఒక వన్ టు టూ ఎగ్స్ వేసుకోవచ్చు. నేను వన్ ఎగ్ వేసుకుంటున్నాను. విత్ యోక్తో పాటు కూడా వేసుకోవాలి. నేను ఒక వన్ ఎగ్ బ్రేక్ చేసి వేసుకున్నాను. తర్వాత నేను హాఫ్ కప్ కండెన్స్డ్ మిల్క్ వేసుకున్నాను. ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ వేసుకున్నా సరిపోతుంది. తర్వాత నేను ఒక కప్ పాలు పోసాను. తర్వాత half tablespoon vanilla essence వేయాలి. వేసుకొని వాటిని మంచిగా ఫైన్గా బ్లెండ్ చేసుకోవాలి. కావాలంటే మనం దాన్ని వడగట్టుకోవచ్చు. అలా బ్లెండ్ చేసుకున్న వాటిని అన్నిటినీ మనం ఇందాక గ్రీస్ చేసుకున్న బౌల్స్లో వేసుకోవాలి. తర్వాత మనం సిల్వర్ ఫాయిల్తో వాటిని కవర్ చేయాలి. అలా నేను అన్ని బౌల్స్ని కవర్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక బాండీలో లేకపోతే ఒక మందపాటి గిన్నెలో మనం ఒక కప్పు వాటర్ పోసి బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకున్న తర్వాత ఇందాక రెడీ చేసుకున్న పుడింగ్ గర్ల్ బౌల్స్ని తీసుకొని మనం ఈ వాటర్ బౌల్లో వే పెట్టాలి. దాన్ని ఉడికించుకోవాలి, మనం స్టీమ్ ఇవ్వాలి.
స్టాండ్ ఉంటే స్టాండ్ అయినా పెట్టుకోవచ్చు. అన్నీ పెట్టుకొని ఒక fifteen to twenty five minutes మనం వాటికి స్టీమ్ ఇవ్వాలండి. అవి కుక్ అయ్యాయా లేవా అని తెలియడం కోసం మనం ఏదైనా ఒక బౌల్కి ఫాయిల్ తీసేసి నైఫ్ ఇన్సర్ట్ చేస్తే క్లియర్గా క్లీన్గా మనకి నైఫ్ బయటికి రావాలి. అలా కుక్ అయిపోతే మనం బయటికి తీసుకోవచ్చు. కుక్ అయిన తర్వాత మనం అన్ని అవన్నీ బయటికి తీసేసుకోవాలండి. బయటికి తీసేసుకున్న తర్వాత నైఫ్ని వేడి నీళ్ళల్లో ముంచేసి మనం బౌల్కి చుట్టూ డిమోల్డ్ చేసుకోవాలండి. సో అదంతా వెంటనే మనకి క్లీన్గా బయటికి వచ్చేస్తాయి. అన్నీ డిమోల్డ్ చేసుకున్న తర్వాత మనం ఒక ప్లేట్లో దాన్ని రివర్స్ బోర్లింగ్ చేయాలండి. కొంచెం వేడిగా అయినా పర్లేదు, చల్లగా ఉన్నప్పుడైనా బోర్లించుకుంటే మనకి bread Pudding అనేది ready. Thanks for watching. Please like, share and subscribe.